ఫస్ట్ హోలీ స్పిరిట్ మీకు చేసేది ఏంటంటే మీ tongue ను కంట్రోల్లో పెడతాడు. This is powerful sermon. మీకు ఎవరు చెప్పారో చెప్పలేదో నాకు తెలియదు, కానీ ఒక వ్యక్తి దేవుని చేత బలంగా వాడబడుతున్నాడంటే ఆయన tongue కంట్రోల్లో ఉంటుంది. tongue కంట్రోల్లో లేకుండా నేను ప్రాఫెట్ను, నేను ఇవాంజలిస్ట్ను, నేను అపోస్టల్ను, నేను శక్తి కలిగినటువంటి వాడును అని చెప్తే అదంతా కూడా గొర్రె చర్మం వేసుకున్న క్రూరమైన తోడేలు. మాటలన్నీ కూడా అబద్ధాలు మాట్లాడుతూ, పోకిరి మాటలు మాట్లాడుతూ, ఒక్క మాట కూడా దేవునికి అనుకూలమైన మాట మాట్లాడకుండా నేను ఇది అది అని చెప్తే అది దేవుని దగ్గర ఒక వెర్రితనమైనటువంటి ప్రవర్తనగా ఉంటుందన్నమాట. కాబట్టి మొట్టమొదటగా దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలనంటే ఆయన tongue తో డీల్ చేస్తాడు. అందుకే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఒక గొప్ప దర్శనాన్ని యెషయా భక్తుడు చూసిన తర్వాత అప్పుడు అంటాడు, అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన ప్రజల మధ్య నేను జీవించి వాడను అన్నప్పుడు ఒక బలిపీఠం మీద నుంచి ఒక నిప్పు కణిక తీసుకొచ్చి ఎవరిని ముట్టిందండి? అతని పెదవులకు తలగగానే ఆ పెదవులు ఏమయ్యాయంట? పవిత్రమయ్యాయంట.